నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ వెన్నంపల్లి నిశాంత్ శర్మ, అవధాని మహాబాగల్ అఘోర తంత్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, కార్తీక మాసంలో ప్రత్యేకమైన చెట్లు ఏమైనా ఉన్నాయా అంటే అది ఉసిరిగాయ చెట్టు, ఇంకా తులసి అమ్మవారి చెట్టు. సో ఆ రెండు చెట్లకి చాలా ప్రత్యేకం ఉంది అని అంటారు. ప్రతి ఒక్కరు కూడా కార్తీక మాసం మొత్తం కూడా అక్కడ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. మళ్ళీ ఆ రెండు చెట్లకి ఉన్న ప్రత్యేకత ఏంటి, అక్కడ దీపాలు వెలిగిస్తే కలిగే ఫలితాలు ఏంటి, ఒక్కసారి తెలియజేస్తారా గురుగారు?
చాలా సంతోషంగా తల్లి. కాకపోతే ఇందులో మనకు రెండు రకాల విధితత్వాలు ఉన్నది. ఒకటి ఏంటి అని అంటే, ఒకటి సైంటిఫిక్ రీజన్. అంటే పూర్వంలో ఆయుర్వేదంలో ధన్వంతరి శాస్త్ర ప్రకారంగా ఉసిరి అనేది మనకు ఏ విటమిన్ ఇస్తుంది తల్లి?
సి విటమిన్ ఇస్తుంది.
సి విటమిన్ దేనికి అవసరం ఉంటుంది? శరీరానికి, కళ్ళకు కావచ్చు, గొంతు కావచ్చు, ముక్కు కావచ్చు, ప్రతి అవయవాలకు కూడా సి విటమిన్ అనేది చాలా అవసరమైంది.
అవును.
అవునా? ఈ సి విటమిన్ వచ్చేది దేంట్లో నుంచి? ఉసిరిక దీపంలో నుంచి, ఉసిరికాయలో నుంచి, ఉసిరి వృక్షంలో నుంచి వస్తుంది.
అవును.
పులుపు పదార్థం ఏదున్నా సి విటమిన్ కిందకే వస్తుంది. అందులో ముఖ్యమైనది ఉసిరిక. పులుపు ఒగరు కలిసి ఉంటుంది దానికి.
ఓకే.
పులుపు ఒగరు కలిసి ఉండేటువంటిది.
అవును, నిజమే.
అయితే ఇక్కడ ఏంటి అని అంటే, ఉసిరి అనేటువంటిది ధన్వంతరి ప్రకారంగా ఉసిరికానికి మనం శక్తి ధనాన్ని చేకూర్చేది అటు ఎండతో పాటు ఇటు దీపకాంతులతో. అంటే ఆ వృక్షానికి ఉండేటువంటి యొక్క నీచ క్రిముకుల్ని తీసేసే అంత గొప్ప శక్తి వస్తుంది.
అవును.
సో ఆ సందర్భంలో దాని కింద వంట వండుకొని కార్తీక మాసంలో వనభోజనము అని అంటారు. అవునా? ఈ వనభోజనం అనేటువంటిది ఆచరించేది ఎలా అయ్యా అంటే, మన కార్తీక మాసంలో వాటి కింద దీపారాధన చేసుకొని వచ్చేటువంటిది ప్రథమం. రెండోది ఏంటి అని అంటే, శివో నారాయణ హరిహి, రుద్రో నారాయణ హరిహి, శివకేశవులు కలిసి ఉండేటువంటి కాలం ఏదయ్యా అంటే కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏంటి, తులసి ధాత్రి, ధాత్రి నారాయణ కళ్యాణము అని అంటారు. ధాత్రి నారాయణ అంటే తెలుసారా?
లేదు.
ఉసిరి వృక్షము.
ఓకే.
ఈ ఉసిరి వృక్షంలో ఆ యొక్క మహావిష్ణుమూర్తి కొలువై ఉన్నాడు.
ఓకే. అవును.
ధన్వంతరి రూపార్థంలో. అందుకోసం ఏంటి అని అంటే ఇక్కడ తులసీదేవికి ధాత్రీనారాయణకు కలిపి వివాహం ఆచరిస్తారు.
నిన్న జరిగింది అది.
ప్రతి ద్వాదశిన జరుగుతుంది తల్లి.
ఓకే.
కార్తీక మాసంలో 2 ద్వాదశీలు వస్తాయి. ఈ 2 ద్వాదశిలో జరుగుతాయి, కళ్యాణం జరుగుతుంది తల్లి.
ఆహా! కళ్యాణం జరుగుతుంది.
ఈ కళ్యాణం అనేటువంటిది లోకశ్రేయార్థికం.
హుహు.
ఇప్పుడు వృక్షము మనకేమిస్తుంది? స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ ఇస్తుంది.
అవును. హ్మ్.
అవునా? తులసి కూడా ఆక్సిజన్తో పాటు తులసి దళాన్ని రేకు పడిగరుపున తింటే సకల రోగాలకు కూడా నివారణ అయ్యే ఆస్కారం మనకుంటుంది.
హుహు.
అవునా? అందుకోసం ఇది సైంటిఫిక్ రీజన్లో మన వేదశాస్త్రంలో ఏంటి అని అంటే పూర్వము తులసీదేవి
హ్మ్.
శివుడి వెనుక పడింది. నన్ను వివాహమాడు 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 అని అంటే, వలదు వలదు నేను నిన్ను చేసుకోను, ఎందుకు అనంటే నేను పార్వతీదేవి కోసం ఎదురు చూస్తున్నాను అని అంటాడు.
హ్మ్.
పార్వతీదేవి ఇంకెక్కడిది, నీకు సతీదేవిని వివాహమాడావు కదా, ఆమె మరణించింది కదా అని చెప్పేసేసి అంటది.
హ్మ్.
మరణించిన తర్వాత వాస్తవానికి శివుడి మెడలో పుర్రలు ఉంటాయి తెలుసారా తల్లి?
అవును. హ్మ్.
మనిషి పుర్రెలు అవేంటియో తెలుసా నీకు అసలు?
అవును. ఉంటాయి. హ్మ్.
తెలుసా?
ఆ! తెలుసు.
ఏంటి అమ్మా
తల పుర్రెలు అంటున్నారు గదా!
ఆ తల పుర్రెలు ఎవరివి అంటున్నాను.
చనిపోయిన వాళ్ళవే గదా!
కాదు తల్లి, పార్వతీదేవి ఒకానొక సందర్భంలో ఈశ్వరుని అడిగింది, స్వామి నీవు ఎందుకు ఇవి 108 పుర్రల్ని వేసుకున్నావు స్వామి అని అడిగితే అప్పుడేం చెప్పాడు తెలుసా?
హ్మ్. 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 హ్మ్.
పార్వతీ ఈ పుర్రెలన్నీ నీవే అని అన్నాడు.
హుహు.
అంటే ఈశ్వరుడు పార్వతీదేవిని వివాహం ఆడడానికి ఆమె పుట్టి మరణించినటువంటి ఆమె తలపుర్రలు ఏవైతే ఉన్నాయో అవి స్వీకరించుకొని తను మాలధారణ చేసుకొని వేశాడు.
ఓహ్! ఆహా! సో, శ్మశానంలో ఎవరైతే చనిపోతారో వాళ్ళ పుర్రెలేసుకుంటారు అని అందరికీ తెలిసిన విషయం.
ఇది అసలైంది కాదు తల్లి.
హుహు.
అసలైతే అవి సాక్షాత్కారి అయినటువంటి పార్వతీదేవి సతీదేవితో 108 అయ్యేసరికి పార్వతి స్థిరత్వంగా ఉంది.
పార్వతీదేవి. హ్మ్. ఆహా!
అర్థమైందారా తల్లి?
అర్థమైంది.
అయితే అందుకోసం తను పార్వతీ కోసం ఎదురు చూస్తున్నా అని తులసీదేవికి చెప్పి కఠినంగా చెప్పేశాడు, ఇంక నాకు నువ్వు వద్దు, అసలు నీతో నాకే అవసరము లేదు అని చెప్పేసేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత అప్పుడు ఏమైంది, తులసీదేవి ఆగ్రహంతో స్వామివారిని శపించింది. ఏమని?
హ్మ్.
తులసి, నన్ను తులసి అంటారు కదా, నా తులసి ఎన్నో పూజలకు వాడుతూ ఉంటారు కదా, మహావిష్ణువుకి కూడా లక్ష్మీదేవికి కూడా నేనంటే ఎంతో ఇష్టము, అలాంటిది నువ్వు నన్ను పెళ్లి చేసుకొని అంటున్నావు కదా, నా తులసి ఎవరైతే నీకు కనిపిస్తారో పూజల్లో, నా తులసితో నిన్ను ఎవరైతే అర్చిస్తారో వాళ్ళ కుటుంబం నాశనం అవుతుంది అని చెప్పేసేసి శపిస్తుంది.
హుహు.
ఓకే.
శపించిన తర్వాత ఈ విషయము వివాహమైన తర్వాత పార్వతీదేవికి తెలిస్తే ఆగ్రహ రూపంలో తులసీదేవి దగ్గరకు వచ్చి ఎట్లా అంటే, అప్పుడు తులసీదేవి ఒక వరాన్ని తీసుకున్నది పార్వతీదేవి దగ్గర. ఏంటిది? కార్తీక మాసంలో అందరూ 365 వత్తులు వెలిగిస్తారు కదా, ఈ 365 వత్తులు ఏవైతే ఉంటాయో అవి ప్రాతకాలమున లేచి స్నానాధికాలు ఆచరించుకొని, ఆచరించిన తర్వాత 365 వత్తులు మొదలు నా దగ్గర ఎవరైతే వెలిగిస్తారో వాళ్ళు ఈ నా తులసీ దళము తెలిసి తలవక ఈశ్వరుడి మీద పెట్టినటువంటి దోషం ఏదైతే ఉందో దాన్ని సంహరించేస్తాను, పోయినట్టే వారికి ఆ దోషము.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ స్థిరత్వంలో నా ముందు వారు దీపం వెలిగించుకోవచ్చు అనేటువంటి వరాన్ని పొందింది తులసిదేవి.
ఓకే. హ్మ్.
పొందిన తర్వాత మళ్ళీ సాయంకాలంలో స్వామివారి దగ్గర తులసి పెట్టినందుకు కూడా ఆయన దగ్గర దోష పరిహారణ చేసుకోవాలి కాబట్టి సాయంకాలంలో ఈశ్వరుడికి మళ్ళీ 365 దీపాలు, రాత్రి ఆకాశ దీపారాధన అయిపోయిన తర్వాత 365 వత్తులు కూడా వెలిగించి స్వామివారికి సాలగ్రామ స్వయంపాక బంగారు వత్తులతో వెండి దీపాలతో స్వామివారి యొక్క పేరు మీద బ్రాహ్మణుడికి దానం చెయ్యాలి. ఇది అసలైన మన పద్ధతి.
హుహు.
ఇది వేదశాస్త్రాలు గట్టిగా చెప్పింది. అందుకోసమే ఈ విష్ణుమూర్తి ఏంటి అనంటే లక్ష్మీ మన తులసీదేవిని వివాహమాడడం కోసము ఆయనే వృక్ష రూపంలో ఉసిరిక రూపంలో వచ్చాడు.
ఓకే.
అలా తులసీదేవిని వివాహమాడాడు కాబట్టి ధాత్రీనారాయణ కళ్యాణముగా ప్రగాఢంలోకి తీసుకొని ప్రతి కార్తీక మాసంలో రెండు ద్వాదశుల్లో తులసీ కళ్యాణాన్ని ఆచరించేది కూడా అందుకోసమే.
హ్మ్. హుహు. తప్పకుండా గురుగారు. తప్పకుండా గురుగారు. కార్తీక మాసంలో ఉసిరికాయ చెట్టుకి, తులసి చెట్టుకి ఉన్న ప్రత్యేకత గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.